దయచేసి మరి అందరికీ న్యాయం చేసిన తర్వాతనే మీకు స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ముగిస్తాను.
గంటనే అయింది ఆ రోజు.
ఆడ నడుస్తుంది మళ్ళా. చేస్తుంది వీడియో మాట్లాడు.
ఏమంతో మాట్లాడ
అదే కెమెరా మాట్లాడుతూ ఉంటాను.
ఇది చందనవెల్లిది 190 సర్వే నెంబరు, ఎక్స్ ఆర్మీ land. గత 3 నెలల నుంచి మేము పోరాడుతున్నాము. ఈరోజు మాకు తెలియకుండా మొన్న పూజ చేసి పోయారు. ఈరోజు ఇక్కడ మొత్తం జేసీబీ 2 జేసీబీలు పెట్టి ఈ సారాస్ హైజీన్ ప్రోడక్ట్ TSIIC మరి రైతులకు న్యాయం చేయకుండా రేవంత్ రెడ్డి చెప్తున్నాను ఒకటే, రేవంత్ రెడ్డి సవాల్ చేస్తున్నా. ఇన్ని రోజుల నుంచి నేను రిక్వెస్ట్ చేసి చెప్పినా, ఇప్పుడు సవాల్ చేస్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీరు రైతులకు న్యాయం చేసినా విడిచిపెట్టలేదు మేము. నా పేరు నీరటి ఆంజనేయులు, గుర్తుపెట్టుకోండి మీరు. నేను మొత్తం సోషల్ మీడియాలో మొత్తం చేస్తున్నా. నేను ఈరోజు చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నా, మాకు రైతులకు ఎక్స్ ఆర్మీకి డబ్బులు ఇవ్వకుండా మీరు ఎవరు చేయమన్నారండి మిమ్మల్ని? రేవంత్ రెడ్డి గారు వినండి, మేము చందనవెల్లి రైతుల తరపున నీరటి ఆంజనేయులు నా పేరు. మీరు క్లియర్గా చెప్తున్నా, ఇదంతా మొత్తం కావాలని చెప్పి మా టార్చర్ పెడుతున్నారు రైతులందరినీ. అగో అక్కడ కంపెనీలో చూడాలి, పొగలు కూడా ఎలాంటి కంపెనీలు తెచ్చారు మీరు? పొగ జూమ్ చేయదు, జూమ్ చేయ, పొగ చూపి.
జూమ్ చేస్తున్నా. పొగ కూడా అనిపిస్తుంది.
అక్కడ ఒక జేసీబీ ఇక్కడ ఒక జేసీబీ పెట్టుకొని మేము తెలియకుండా, రైతులకు తెలియకుండా మొత్తం ఇబ్బందికర పరిస్థితి చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారైనా సరే, మరి ఇండస్ట్రీస్ మినిస్టర్ ఎవరున్నారో వాళ్ళకు మరి డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తలేని అయిపోయింది. సారాస్ అయినా ఇంకెవడైనా వెలుస్పని అయినా కుందనైనా మొత్తం ఇలా కంపెనీలే మొత్తం పారదోలాలని చెప్తున్నాము. ఇప్పుడు ఎవడు వచ్చినా కానీ మేము విడిచిపెట్టేది లేదు. మరి మంచిగా మర్యాద చెప్తే వింటలేరు. రైతులందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేయాలా, మరి మీ ముందర మీ ఇంటి ముందర కూర్చోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఏదో మీకు అదరగొడతాం పిదరగొడతామన్నారు. ఉన్న భూములు గుంజుకొని మొత్తం మార్కెట్ అంతా డౌన్ అయిపోయింది. ఎట్లా బతకాలి రైతులు? సోషలిస్ట్ పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తున్నా. అలాగే భూ నిరోధక సంఘం నుంచి మరి చెవల్ల కాంటెస్టెడ్ ఎంపీగా రైతుల కోసం కాంటెస్ట్ చేసిన నేను, అయినా కూడా మీరు గుర్తింపలేరు. ఇప్పుడు కూడా మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మరి బతకాలన్నా సావాలన్నా మీ రైతులందరూ, మీరు రైతు మంది వేసి రైతులందరూ బాగున్నారు అనుకుంటారు, కానీ మరి రైతులు ఏం బాగలేరు. మీరు చేయడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు అయిపోయిందని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు ఈ పని ఆపేసాలి. ఇదంతా ఫస్ట్కు ఎక్స్ ఆర్మీ ఎవరైనా సరే, ఎక్స్ ఆర్మీ అయినా రైతులైనా ప్రతి ఒక్క రైతుకు భూముల పైసలు ఇచ్చినాక ప్లాట్లు కూడా ఇచ్చినాక మీకు స్టార్ట్ చేయాలని చెప్పి మరి డిమాండ్ చేస్తూ ఈరోజు చందనవెల్లి నుంచి ఎంతమంది రావాలంటే మరి రైతులు అంతమంది 50 మంది వస్తే 10 మంది వచ్చి ఉరి పెట్టుకొని రావాలా అని అడుగుతున్నాం. మళ్ళీ ఎన్ని రోజులు కష్టపడాలి? 7 సంవత్సరాలు అవుతుంది trs ప్రభుత్వంలో. 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఏం బీకలేరు వాళ్ళు. ఇప్పుడు మీరు కాంగ్రెస్ వాళ్ళు అదరగొడతారు పిదరగొడతారు అని చెప్పి ప్రభుత్వానికి వచ్చినాక మరి వందల హామీలు ఇచ్చారు. మాకు 2 హామీలు ఇచ్చారు. ఒకటి మీ భూములు మీకు ఇస్తామన్నారు, డబ్బులు ఏం లేకుండా ఇస్తామన్నారు, కంపెనీలు గుంజుకొని ఇస్తామన్నారు. ఒక్క కంపెనీ కూడా గుంజుకోలేకపోతే ఇంకో కొత్త కంపెనీ కడుతుర్రు.
వచ్చిన కంపెనీలే పొగలు వచ్చేసి పొల్యూషన్ వచ్చేసి కుందన వెలుస్పాను పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి పొల్యూషన్ వచ్చి చందనవెల్లి గ్రామ ప్రజలు ఒకరొకరు చనిపోతుంటే మీరు ఉన్న భూములు గుంజుకొని మన రైతులకు తెలియకుండా రాజు పూజలు చేసుకుంటా కంపౌండ్ వాళ్ళు చేస్తుర్రు. వీళ్ళందరూ రైతులు, ఆ నష్టపోయిన రైతులు ఇక్కడ చూడండి. ఆ రైతుల ముందరనే మీరు బెదిరించి.